హాయ్, ఈరోజు మన టాపిక్ సినీ నటుడు శివాజీ మహిళలను కించపరిచేలా సామాన్లు కనిపించేలా డ్రెస్సులు వేసుకోవద్దు అంటూ మాట్లాడిన విషయంపై మనం చర్చించుకుందాం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే వీడియోపై మీ కామెంట్ కూడా మెన్షన్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి, అకౌంట్ని ఫాలో కండి. శివాజీ గారు ఏం మాట్లాడిందో ఫస్ట్ ఆ వీడియో చూద్దాం, తర్వాత చర్చలోకి వెళ్దాం.
మీ అందం చీరలోనో మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏముండదమ్మా. అవి వేసుకున్నంత మాత్రాన చాలా మంది చూసినప్పుడు నవ్వుతూ అంటారు కానీ దేత్రముండ ఎలాంటి బట్టలు ఎందుకు వేసుకుని కాస్త మంచి వేసుకోవచ్చుగా, బాగుంటావు కదా అనాలనిపిస్తుంది లోపల, అనలేము.
శివాజీ గారు మీకెందుకండి, నేను అడుగుతా ఉన్నా, మీకెందుకు సామాన్లు కనిపించేలా బట్టలు వేసుకొని తిరిగితే నీకెందుకు? పూర్తిగా బట్టలు లేకుండా తిరిగితే నీకెందుకు చెప్పండి? సామాన్యులు ఏమనుకుంటున్నారో తెలుసా నువ్వు మాట్లాడిన మాటలకు? ఒకసారి చూడండి.
అనసూయ మాట్లాడుతూ మాకు నచ్చినట్టు మేము బట్టలు వేసుకుంటామని మాట్లాడుతాం.
మీరు నచ్చినట్టు అంటే మీరు ఈ లోకంలో ఈ భారతదేశంలో బతుకుతున్నారు కదా, ఇక్కడ సినిమాలు చూస్తా తీస్తే మేము చూస్తున్నాం కదా, అంటే మా పిల్లలు చెడిపోవాలా? మరి ఇప్పుడు మీరు బట్టలు వేసుకుంటే మా ఉన్న పిల్లలు చెడిపోవాలా అని చెప్పు. మరి అది కూడా అనసూయకు మేము చెప్తాం.
ఒక ఆడది తన భర్త దగ్గర కాకుండా ఇంకో మగాడికి తన అమ్మతనాన్ని చూపిస్తుంది అంటే తనకి పుట్టిన బిడ్డకి పాలు ఇవ్వడం కోసం మాత్రమే చూపిస్తుంది. దానికోసమే కదా దేవుడు మనకి ఇచ్చాడు. ఊరి మగాళ్ళందరికీ చూపించడానికి కాదు కదా. నీ మొగుడికి చూపించుకో, నువ్వు అమ్మవి కాబట్టి నీ బిడ్డకు చూపించుకో. ఊరి మగాళ్ళందరికీ చూపించాల్సిన పని లేదు.
బాబు శివాజీ బాబు, నీకు చాలా చాలా వంద నా ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి. నీకు దండం అయితే పెట్టకూడదు. ఆడపిల్లలకి మంచి సబ్జెక్ట్ నేర్పించావు, నేను కూడా చెప్తాను. ఆడపిల్లలందరికీ ఒక విన్నపం, ఆ బాబు చెప్పాడని బాధపడకండి, నేను కూడా చెప్తున్నాను. మీ అమ్మ నాటి మామను ఏటి కట్టు బొట్టు అన్నీ బాగుండాలి. మిడ్డీలు చెడ్డీలు వేసుకుంటే నువ్వు ముందరెళ్తే వెనకాతలు వచ్చిన మగోడు చూస్తాడు, అది చాలా తప్పు పనమ్మా. అన్న ఒళ్ళు కప్పుకున్న ఆడపిల్లకే మంచిగా ఉంటుంది. మంచిగా కట్టు బొట్టు సాంప్రదాయంగా పుట్టిన పిల్లలు తెలుగింటి ఆడపడిచిలాగే ఎడమలుచుకొని ఉండాలి. అలా ఉంటే మిమ్మల్ని కన్న అమ్మ బాబుకి మంచి పేరు, మీకు మంచి పేరు, మిమ్మల్ని మోచిన భారత మాతకు కూడా మంచి పేరు.
సామాన్లు ముండలు అని తిట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అదేదో ఫ్లోలో అని ఉంటారు, కానీ సామాన్లు అనడంలో తప్పులేదు. మరి నీ సామాన్లు చూపించడం కోసం నువ్వు అటువంటి డ్రెస్సులు వేసుకొని వస్తావా బయటికి? ఏం చూపిద్దాం అన్నటువంటి గలీజ్ అయినటువంటి వస్త్రధారణతో వస్తావు నువ్వు బయటికి?
నేను ఎవరిని అనలేదే పలానా వాళ్ళ పేరు పెట్టి. నాకేంటి అనసూయ గారు, మిమ్మల్ని ఎందుకంటాను నేను? అసలు మీరెందుకు వచ్చారు దీంట్లోకి? నేను మిమ్మల్ని ఏమన్నా అన్నానండి? పోనీ మీరు ఎవరన్నా ఆ పిల్లకి అండగా నిలబడ్డారమ్మా?
మరి వాళ్ళ వ్యాపారమే అది కదా. వాళ్ళ ఆయన చిన్మయ్య గారు మాట్లాడారు, ఆ చిన్మయ్య గారు ఆయన వ్యాపారం కూడా అదే కదా. గర్ల్ ఫ్రెండ్ అని ఒక సినిమా తీశాడు, ప్రపంచానికి ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నాడు?
చున్నీ లేకుండా ఉండాలని చెప్పారు.
చున్నీ లేకుండా ఉండాలని తీసి అవతల బారేసి వెళ్ళి వాటేసుకుంది ఆవిడ.
రోడ్డు కాడ సామాన్లు మరి ఒక యూట్యూబ్ లో అంటే నీ సామాన్లు భద్రం అని అన్నారు. మరి ఆమె ఆడది కాదా? మరి ఆమె అన్నప్పుడు వీళ్ళందరూ అడగొచ్చు, అనసూయ పోయి అడగొచ్చు, ఇంకొక ఆమె అడగలేదు ఎందుకు? అంటే ఆమె మామూలు, ఆమె వీళ్ళేమో హై లెవెల్ ఉన్న.
మేము చూసుకుని ఆనందపడుతున్నాం కదా. అంతేగాని వేసుకోవద్దని ఆయన అంటాను హక్కేముంది చెప్పండి.
ఒక హీరోయిన్ ఎలా బతుకుతుంది ఇవాళ? ఏ డబ్బులతో బతుకుతుంది? ఆవిడకి డబ్బులు ఎలా వస్తున్నాయి? ఎలా వస్తున్నాయి? అందచందాలు చూపించుకుంటూ కొంతమంది ఎక్స్పోజింగ్లు చేసుకుంటూ చేస్తున్న దానివల్ల డబ్బులు వస్తాయి. ఈ ఎక్స్పోజింగ్ చూసే వాళ్ళు ఎవరు? ఈ ఎదవలే కదా. ఎవరైతే నిధి అగర్వాల్ చుట్టూ పక్కల మూగి ఆవిడ్ని ఏదో రకంగా టచ్ చేయడానికి ట్రై చేసిన ఎదవలు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈవిడ ఆడియన్స్.
టచ్ చేయాలనుకున్నావు.
వాళ్ళ వల్లే ఈవిడికి డబ్బులు వస్తున్నాయి, నా వల్ల మీ వల్ల కాదు. నేను ఎవరు డ్రెస్ వేసుకుంటే మనం చూడం, అలా జొల్లుగార్చుకునే బ్యాచే వాళ్ళకి కావాలి. అలాంటి వాళ్ళ కోసమే కదా నువ్వు వెళ్ళావు అక్కడికి. అలాంటి డ్రెస్ వేసుకుని ఎందుకు వెళ్ళావు నువ్వు అక్కడికి? అలాంటి డ్రెస్ వేసుకుని ఎందుకు ఐటమ్ సాంగులు చేస్తున్నావు నువ్వు? Clear cut intention is there. Intention ఏంటి? నా మార్కెట్ నా గ్లామర్ డిసైడ్ చేస్తుంది. నేను ఎంత అందచందాలు ఆరబోస్తే అంత ఈ ఎదవలందరూ సంగ కాచుకొని చూస్తారు. వాళ్ళు చూస్తారనే కదా నువ్వు చేస్తున్నావు.
ఓకే.
ఆడవాళ్ళ కోసం చేయట్లేదు, నా కోసం చేయట్లేదు, ఇటువంటి ఎదవల కోసమే చేస్తున్నారు వీళ్ళు. చాలా క్లియర్ కట్గా వీళ్ళకి వచ్చే ప్రతి పైసా ఇటువంటి ఎదవల నుంచే వస్తుంది. మరి నీ ఎదవల నుంచి డబ్బులు తీసుకుంటూ వాళ్ళని ఎదవలను తిట్టే హక్కు నీకెక్కడుంది?
అంటే శివాజీ గారిని అందరూ ఎంత దుర్మార్గంగా మాట్లాడిండు అని తిడుతున్నారా, పొగుడుతున్నారా? లేకపోతే అనసూయ, ఇంకెవరు కిరణ్మయి వీళ్ళందరూ మాట్లాడిన మాటలకు వాళ్ళని చెప్పుతో కొట్టినట్లు మాట్లాడుతూ ఉన్నారా? సామాన్య ప్రజల వాళ్ళు, ఎవరో సెలబ్రిటీలు కాదు. శివాజీ గారు, నేనేమంటున్నా అంటే మంచి చేయాలనే లక్ష్యం ఉన్నవాడికి ఈ సమాజంలో ఎవ్వడు గౌరవించడండి. నేను అడుగుతా ఉన్నా, మీకెందుకు చెప్పండి. వాళ్ళు బట్టలు ఇప్పుకొని తిరగడానికి సిద్ధంగా ఉన్నారు. దొరికినట్లు లాక్కోవడానికి, పీక్కోవడానికి అభిమానుల పేరుతో, ప్రేక్షకుల పేరుతో చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఒక సెలబ్రిటీ వచ్చిందంటే సామాన్లు బాగున్నాయంటే ఏది దొరికితే అది లాక్కోనే ప్రయత్నం చేస్తారు. మీరు చిన్నపిల్లోడు ఎలా ఏందండి పూరా ఆ నిధి అగర్వాల్కి అట్లా జరిగింది, సమంతకి ఇట్లా జరిగిందని మరీ అంత ఏదో సొంత చెల్లెలకో సొంత కూతురుకో జరిగినట్లు ఫీల్ అవుతున్నారు. వాళ్ళు ఇప్పుకొని తిరుగుతామా, మేము ఎట్లా వేసుకోవాలన్నా బట్టలు, మేము చిన్నపిల్లలం కాదు అని ఎట్లా చెప్తుంది అనసూయ? చూస్తున్నావు కదా, అనసూయ అనేది అది ముసలేది. ఆ ముసలి ముండకు ఇప్పుడు సినిమాలు రావట్లేదనో లేకపోతే ప్రోగ్రాంలు రావట్లేదో అని చెప్పి మీరు మాట్లాడిన అంశం కరెక్ట్ అని తెలిసి కూడా మీ మాటలను తప్పుపడుతూ ఏదో ఒకసారి ఇట్లా వైరల్ అయ్యి మళ్ళీ ఒకసారి ఫేమస్ కావాలి, నాకు సినిమాలు రావాలి అనే ఇంటెన్షన్ తోటి మీ మాటలను వ్యతిరేకిస్తుంది. ఒకసారి ఆమె డ్రెస్సులు చూడు, కన్న పిల్లలు చెట్టంత ఎదుగున్న పిల్లల ముందల డ్రెస్సులు చూడు. ఒకసారి ఆమె వీడియో మొత్తం ప్లే చేస్తే ఒకసారి చూడండి.
చూసారు కదా, కన్న కొడుకులు చెట్టంత పిల్లల ముందల ఆ బ్రాలు వేసుకొని, ఆ డ్రాయర్లు వేసుకొని, ఆ స్విమ్మింగ్ పూల్లో పిల్లలతో పొలరాడుతూ ఆ భర్త అనేటోనికి సిగ్గు లేదు. విలాసవంతమైన జీవితం కావాలి వాడికి, అనసూయకు అదే కావాలి. బట్టలు సగం సగం బట్టలు వేసుకొని సామాన్లు కనిపించేటట్లు కాదు, పూర్తిగా బట్టలు ఇప్పమంటే కూడా ఇప్పనిగా సిద్ధంగా ఉంది అనసూయ. అటువంటి వాళ్ళు మీ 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 మాటల్ని వ్యతిరేకిస్తే మీరెందుకు క్షమాపణలు చెప్పి సరే సామాన్లు కనిపించడం అనేది మాట మీరు మాట్లాడాల్సింది కాదు. ఆ మాట కానప్పుడు మీరు క్షమాపణ కూడా చెప్పిండ్రు. అయినా ఇంకా రాద్ధాంతం చేస్తుంది ఈ పనికి మాలిన అనసూయ. అంటే అది ఎంత బజార్తో అర్థం చేసుకోండి. అంటే వాళ్ళకి ఏం కావాలంటే బట్టలు ఇప్పుకొని మేము తిరుగుతాం భయ్, నీకెందుకు, బట్టలు ఇప్పి తిరిగితేనే మాకు డబ్బులు వస్తాయి, మా జీవనాధారం అదే అని వాళ్ళు చెప్పకనే చెప్తున్నారు. భర్తకు అదే కావాలి, అనసూయకు అదే కావాలి, వాళ్ళ పిల్లలకు అదే కావాలి, వాళ్ళ కుటుంబాన్ని మొత్తానికి ఇట్లాంటి బ్యాచ్కి మొత్తం డబ్బులే కావాలి. బట్టలు ఇప్పేయమంటే నడి రోడ్లో బట్టలు ఇప్పేసి తిరుగుతారు. మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు క్వశ్చన్ చేయొద్దు, చేస్తే మన మీద ఉల్టా కేసులు కూడా పెడతారు వాళ్ళు. మా పేరు తీసి ఇట్లా అన్నారు, మా పేరు తీసి అట్లా అన్నారు అని. వాళ్ళు డబ్బుల కోసమే బతుకుతున్నారు. సమాజంతో సమానంగా మనకున్న సంస్కృతి సాంప్రదాయాలు బొచ్చు బోడి వాళ్ళకి అవసరం లేదు. డబ్బులు కావాలి, విలాసవంతమైన జీవితాలు కావాలి. ఇప్పుడు ఇదే నిధి అగర్వాల్కో సమంతకో జరిగింది, అనసూయకి జరిగితే పెద్దగా పట్టించుకోదు. అది ఇంకా హైప్ చేసి క్రేజ్ తెచ్చుకొని ఇంకా సినిమాలు రావాలి, షోలు రావాలని ఆ ఆరాటంలో ఉంది ఆమె. పాపం కదా అమ్మాయికి జరిగిందని నువ్వు జాలి చూపిస్తున్నావు, కానీ అనసూయకి అట్లా కాదు. అటువంటిది ఎవడన్నా నన్ను బట్టి గుంజింటే బాగుండే, ఏదో చేసింటే బాగుండే, నా సామాన్లు ఎవడన్నా పట్టింటే బాగుండే, నేను వాడిని తిట్టి ఇంకా ఫేమస్ అయ్యి ఇంకా నాలుగు సినిమాలు తెచ్చుకుంటుంటే అనే ఇంటెన్షన్ తోటి ఆమె ఉంది. అటువంటి బజారు అనసూయ గురించి నీవెందుకన్నా? నువ్వు చెప్పింది మంచి మాట, ఆడబిడ్డలకు బిడ్డ మీరు మంచిగా డ్రెస్ చేసుకొని పోవాలి జనాల్లోకి వెళ్ళినప్పుడు అని చెప్తున్నావు. సినిమాలు అంటే ఆ సందర్భాన్ని బట్టి ఆ డ్రెస్సులు వేసుకుంటారు. సినిమాలో ఎవడొచ్చి నీ సామాన్లు పట్టుకోడు, ఎవడు చూడడు, నిన్నెవడు లాగడు. అది సినిమా. జనాల్లోకి వచ్చినప్పుడు ఒక పద్ధతి మీద డ్రెస్ ఉండాలని చెప్తున్నావు, అది వాస్తవమే. కానీ ఇట్లాంటి వాళ్ళకి అది నచ్చదు. మీరు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. అసలు నిన్ను బహిరంగంగా ఉరిదీయాలి. ఇంత మంచి మాటలు ఎవడయ్యా నిన్ను చెప్పమన్నది? అసలు ఎవడికి లేని నొప్పి నీకెందుకు? సామాన్లు అనే పదం ఇప్పుడే వచ్చిందా? ఒక సంవత్సరం నుంచి ట్రెండ్ అవుతుంది. మరి ఈ పతివ్రతలంతా ఎక్కడికి పోయినరో? మరి ఒక ఆంటీని పట్టుకొని సామాన్లు బాగుండాలా ఆంటీ అని ఒక కుర్రోడు అన్నప్పుడు దాని మీద రీల్స్ చేసి డ్యాన్సులు చేసి డీజేలు పెట్టి కొట్టుకున్నప్పుడు ఎక్కడ పోయినరో ఈ ఆంటీలంతా, ఈ బట్టలు ఇడిచి తిరిగే ఆంటీలంతా?
ఈరోజు వచ్చి సంసారంలాగా వచ్చి మంచి చెప్పినోని మీద కామెంట్స్ చేస్తూ ఈ పనికి మాలిన ముండలకు సినిమా అవకాశాలు లేక శివాజీ గారు చేసిన ఒక మంచి కామెంట్ మీద పాజిటివ్ తీసుకోకుండా నెగిటివ్ మాటలు మాట్లాడుతూ గలీజ్ ముండలేకను. సినీ నిర్మాతల దర్శకులకు బుద్ధుంటే ఇటువంటి బట్టలు ఇరిచి తిరిగే ముసలి ముండలకు అసలు సినిమా అవకాశాలే ఇవ్వద్దని చెప్పి నేను సూచన చేస్తా ఉన్నా. ఈ వీడియోపై మీరు ఏమనుకుంటున్నారో కామెంట్లో రాయండి. ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తా, కానీ వల్గర్ లేకుండా రాయండి, వల్గర్ లేకుండా సమాధానం తీసుకోండి. Okay, thank you.